తొందరగా అయిపోతుందని అని చెప్పాను కానీ సరే హెల్ప్ చేయండి అని చెప్పి ఒక ఫైల్ని కాస్త కావ్యకి ఇచ్చేసరికి, రాజ్కి ఇచ్చేసరికి రాజ్ ఆ ఫైల్ అంతా చూసి ఇంకా ఇందులో ఈ కరెక్షన్ ఉంది, ఇందులో ఈ కరెక్షన్ ఉందని వెంటనే పట్టేసుకుంటాడు. ఈయనకి గతం మర్చిపోయినా ఈయన వర్క్ పట్ల ఉన్న డెడికేషన్ మాత్రం పోలేదు అని అనుకుంటూనే ఇంకా లంచ్ ఇక్కడికే తీసుకురమ్మంటారా మేడం అంటూ ఇంకా రిసెప్షన్ వచ్చి చెప్తుంది. లేదు లేదు మేము బయటికి వెళ్తాము అని చెప్పి రామే చెప్పేస్తాడు. ఏంటి కళావతి గారు బయటికి వెళ్దామా ఇక్కడికే తెప్పించేసుకుందామా అని చెప్పనేసరికి మీ ఇష్టం అనగానే సరే ఇక్కడికే తీసుకొచ్చేయండి అని చెప్పనేసరికి సరే అని ఇంకా లంచ్కి ఇక్కడికే తీసుకొచ్చేస్తారు. లంచ్కి ఇక్కడికే తీసుకొచ్చేసరికి ఇంకా కొంతసేపటికి రాజ్కి తన ప్రాబ్లం అంతా కూడా తన ఫ్రెండ్ బాలు అని ఒక వ్యక్తి ఉంటారు, ఆ వ్యక్తికి చెప్తుంది కావ్య. చెప్పేసరికి సరే ఎక్కడున్నావు నువ్వు అనగానే వికారాబాద్ అనేసరికి సరే నేను వస్తాను అని చెప్పి కావ్య ఫ్రెండ్ కాస్త అక్కడికి వస్తాడు. వచ్చేసరికి హాయ్ కళావతి హాయ్ అని చెప్పనేసరికి నువ్వు కూడా కళావతి అని పిలుస్తావేంటి అని చెప్పాను కానీ నీకు ఇష్టమైన వాళ్ళు నిన్ను కళావతి అనే కదా పిలవాలి అని చెప్పి అంటూ ఉండగానే ఇష్టమైన వాళ్ళ ఏంటి ఇష్టమైన వాళ్ళు, నేను ఇష్టమైన వాడిని, నేనే పిలాలి కళావతి అని. హాయ్ మీరెవరు అని చెప్పాను కానీ నేను కావ్య ఫ్రెండ్ని, మీరెవరు అని చెప్పాను కానీ నేను కళావతి గారి ఫ్రెండ్నే అని చెప్పనేసరికి అదేంటి మీరు కళావతి అని పిలుస్తున్నారు అంటే కావ్య అంటే మీకు ఇష్టమా ఏంటి? ఇష్టమే అని చెప్పాను కానీ అదే అదే ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పనేసరికి ఇంకా అలా కొంచెం ఇద్దరు క్లోజ్గా ఉండడం చూసి ఏంటి కళావతి గారు మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని చెప్పాను కానీ నో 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 తను కేవలం ఫ్రెండ్ మాత్రమే, బాయ్ ఫ్రెండ్ కాదు అని చెప్పాను కానీ ఇంకా రాజ్కి ఇంతకు ముందు అప్పుడు తన ఫ్రెండ్ శృతి వచ్చింది కదా, శ్వేత వచ్చింది కదా, శ్వేతతో రాజ్ ఎలా ఉండేవాడో ఇంకా అలాగ అదంతా కూడా గుర్తొస్తూ ఉంటుంది. ఏమైనా గుర్తొస్తుందా అని చెప్పాను కానీ ఏమైనా గుర్తు రావడం ఏంటి అని చెప్పాను కానీ అదే మీరు గతం మర్చిపోయారంట కదా నాకు కావ్య చెప్పింది అని చెప్పనేసరికి కావ్య నా ఫ్రెండే, నాకు అన్ని విషయాలు షేర్ చేసుకుంటుంది అనగానే అంటే అంటే నా విషయం కూడా షేర్ చేసుకుందా బాస్ అనగానే మీ విషయం ఏముంది, మీ గురించి ఏముంది అని చెప్పాను కానీ అంటే నా గురించి ఏమీ షేర్ చేసుకోలేదా కళావతి గారు మీతోటి అని చెప్పాను కానీ లేదు బాస్ ఏం షేర్ చేసుకోలేదు అని చెప్పాను కానీ అవునా నా గురించి ఏం షేర్ చేసుకుంటారులే అని చెప్పి అంటూ ఉండేసరికి కావ్య కాస్త నవ్వుకుంటుంది. నవ్వుకోండి కళావతి గారు, నేను బాధపడుతూ ఉంటే మీకు సంతోషంగా ఉంది కదా, మీరు నవ్వుకోండి అని చెప్పాను కానీ మీరెందుకు బాధపడుతున్నారు, దేని గురించి బాధపడుతున్నారు, అసలు ఏ విషయం గురించి మీరు బాధపడుతున్నారు అని చెప్పి బాలు అడిగేసరికి ఏమీ లేదు బ్రో ఏమీ లేదు అని చెప్పాను కానీ ఏంటి అంత దిగులుగా అయిపోయారు, నేను రావడం మీకు ఇష్టం లేదా ఏంటి అని చెప్పాను కానీ నో నో మీరు రావడం నాకు ఇష్టమే అని చెప్పి ఇంకా రాజు రాజ్ కాస్త పక్కకు వెళ్ళి యామిని ఫోన్ చేస్తుందని పక్కకు వెళ్ళేసరికి, ఏంటి కావ్య, రాజ్కి ఇంకా గతం గుర్తు రాలేదా? తనే నీ వైఫ్, భార్య, భర్త అన్న విషయం తనకు తెలియలేదా అని చెప్పాను. కానీ చూస్తున్నావు కదా బాలు, ఏం తెలియాలో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఆయనకి ఎంతలా గతం గుర్తు తీసుకురావాలి అని ప్రయత్నించినా ఆయనకి గతం గుర్తు రావట్లేదు. నేను ఏమీ చేయలేకపోతున్నాను. ఆ యామిని దుర్మార్గపు పనులు రోజు రోజుకి శృతి మించిపోతున్నాయి అని చెప్పాను. కానీ మరి ఇప్పుడు రాజ్కి ఎలా గతం గుర్తొస్తుంది? నువ్వే తన భార్య అన్న విషయం ఎలా తెలుస్తుంది అని చెప్పి ఇంకా బాలు కావ్య మాట్లాడుకోవడం రాజ్ కాస్త వినేస్తాడు. అంటే కళావతి గారు నా భార్య, ఏంటిదంతా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోపు అప్పుడు వరకు అక్కడ మీటింగ్కి రాకుండా ఆఫ్టర్నూనే జాయిన్ అయిన ఒక అమ్మాయి కాస్త, హాయ్ రాజ్ సార్, మీరు బాగానే ఉన్నారా, మీకేం కాలేదు కదా అని చెప్పాను. కానీ నాకేం కావడం ఏంటి, అయినా నన్ను రాజ్ అని పిలుస్తున్నావేంటి అని చెప్పాను. కానీ అదేంటి రాజ్ సార్, మిమ్మల్ని రాజ్ సార్ అని పిలకపోతే ఏమని పిలాలి? మీ పేరు స్వరాజే కదా, Swaraj group of company MD Swaraj గారే కదా, మా కావ్య మేడం హస్బెండు, మిమ్మల్ని రాజ్ సార్ అనే కదా ఇంతకుముందు పిలిచేదాన్ని, మరి ఇప్పుడేంటి మీరు అలా అంటున్నారు? మీరు చనిపోయారనుకుని చాలా బాధపడ్డాం సార్, కానీ కావ్య మేడం మాత్రం మీరు చనిపోలేదు, బ్రతికే ఉన్నారని అనుకున్నారు అని చెప్పనేసరికి ఇంకా రాజ్ కాస్త తల పట్టుకుంటాడు. ఎందుకంటే ఇక తన గతం గురించి చెప్పేసరికి బుర్ర తిరిగేసరికి కింద పడిపోతాడు. కావ్య మేడం అంటూ గట్టిగా పిలవడంతో ఈ లోపు గబగబా బాలు ఇద్దరు వస్తారు. ఇద్దరు రావడంతో ఏం జరిగింది అనగానే, ఏం లేదు మేడం, నేను సార్తో మాట్లాడుతున్నాను అనగానే, ఏమని మాట్లాడుతున్నావు అనగానే, రాజ్ సార్తో ఏమని మాట్లాడతాం, రాజ్ సార్ అనే మాట్లాడుతున్నాను మేడం అని చెప్పాను. కానీ అంటే నువ్వు ఉదయం మీటింగ్కి రాలేదా అనగానే, లేదు మేడం నేను ఇప్పుడే వచ్చాను, ఆఫ్టర్నూన్ నుంచి జాయిన్ అయ్యాను అని చెప్పనేసరికి కొంప ముంచావు కదా అనుకుంటూ ఇంకా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళేసరికి నువ్వు టెన్షన్ పడకు అని చెప్పాను. కానీ ఏం టెన్షన్ పడకుండా ఉండడమో ఏంటో నాకేం అర్థం కావట్లేదు అనేసరికి, నువ్వు టెన్షన్ పడకు, రాజ్కి అంతా గుర్తొస్తుంది, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి ఇంకా తను అంటే బాలు కూడా డాక్టరే కావడంతో ఇంకా లోపలికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి తను డాక్టర్ అన్న విషయం అక్కడ ఉన్న హాస్పిటల్ వాళ్ళకి చెప్పి ఇంకా ట్రీట్మెంట్ చేసేసరికి తన నరాల్లో కొంచెం గతం గుర్తొచ్చే ఆనవాళ్ళు ఉన్నాయని ఒక స్పెషల్ ఇంజెక్షన్ ఉంటుంది, అది చేస్తే రాజ్కి పూర్తిగా గతం గుర్తొచ్చేస్తుంది అని చెప్పాను. కానీ ఇంక ఈలోపు యామిని కాస్త ఆఫీస్కి వెళ్ళడం, ఆఫీసులో జరిగిన విషయం తెలుసుకోవడం, హాస్పిటల్కి రావడం రెండూ జరుగుతాయి. ఈలోపు బాలు కాస్త ఇంజెక్షన్ తెప్పించి ఇంజెక్షన్ కాస్త చేసేస్తాడు. చేసేసేసరికి ఇంకా ఇంజెక్షన్ ఎప్పుడైతే రాజు ఒంట్లోకి వెళ్తుందో రాజులో నరాల్లో కూడా తన గతం తాలూకు జ్ఞాపకాలు అన్నీ వరుస పెట్టి వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా చివరికి రాజ్ కావ్య ఇద్దరు కారులో వెళ్ళడం, కారులో నుండగానే బుల్లెట్ తగిలి కారుకి యాక్సిడెంట్ అవ్వడం అదంతా కూడా గుర్తొచ్చి ఒక్కసారిగా కళావతి అంటూ గట్టిగా లేచి కూర్చుంటాడు.
ఈ కావ్య వెళ్ళి నుంచుంటుంది. ఏమైంది అని చెప్పాను కానీ నీకేం కాలేదు కదా కళావతి అని చెప్పాను కానీ నాకేమవుతుందండి అని చెప్పాను కానీ ఆ రోజు మనకి యాక్సిడెంట్ జరిగింది కదా, నీకేం కాలేదా, నాకు మాత్రమే దెబ్బలు తగిలాయా అని చెప్పనేసరికి ఇంకా బాలు వంక చూడడంతో బాలు కన్ను ఆర్పినట్టు అంటే అవును రాజుకి గతం గుర్తొచ్చింది అన్నట్టుగా సైగ చేస్తాడు. అవునా చాలా thanks అని చెప్పి ఇంకా రాజునైతే నాకేం కాలేదండి అని చెప్పాను కానీ నాకే కొంచెం డిస్టర్బ్గా ఉంది, కొంచెం ఒళ్ళు నొప్పులు పెయిన్స్ అవి చాలా చిరాగ్గా ఉన్నాయి అని చెప్పి రాజు అనేసరికి మాటలంతా విని యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజుని రిసార్ట్కు తీసుకొచ్చి నా సొంతం చేసుకోవాలని ఎంత ప్లాన్ చేస్తే రాజుకి గతం గుర్తొచ్చేసింది. ఇంకా రాజు నా మొహవంక చూడను కాక చూడడు. నేనంటూ తన లైఫ్లో ఇంతవరకు తన లైఫ్ని లీడ్ చేశానన్న విషయం రాజుకి కనుక తెలిస్తే ఇంకేమైనా ఉందా? రాజు చంపేస్తాను నన్ను. ఇప్పుడు ఏం చేయాలి? రాజు కంటపడకుండా నేను ఇంకా సైలెంట్గా ఇక్కడి నుంచి ఎస్కేప్ అవ్వడమే మంచిది. ఇంకా రాజు నాకు దక్కడన్న విషయం తెలిసిపోయింది. రాజు చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకోవడం కంటే ఇంక అంతకు మించి ఇదేమీ ఉండదు. నేను ఎలాగా సంతోషంగా లేను, నా తల్లిదండ్రులైనా సంతోషంగా ఉండేటట్టు చూసుకోవాలి అని చెప్పి యామిని కాస్త వెనక్కి వచ్చేస్తుంది. అదేంటమ్మ యామిని, ఇద్దరూ కలిసి వెళ్ళారు, ఒక్కదానివే వచ్చావు అనగానే ఇంకా ఒక్కదాన్నే ఉంటాను బేబీ, ఉంటాను మమ్మీ, నన్ను క్షమించండి మమ్మీ డాడీ, ఇక మీదట మిమ్మల్ని బాధ పెట్టను, ఇప్పటికే మిమ్మల్ని బాధ పెట్టి చాలా తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పాను. కానీ ఏమైంది బేబీ అనగానే రాజ్కి గతం గుర్తొచ్చేసింది. ఇన్ని రోజులు రాజ్ గతాన్ని మర్చిపోయాడు కాబట్ట నేను చెప్పినట్టు చేసేవాడు, నేను ఆడినట్టు బొమ్మ ఆడినట్టు ఆడేవాడు. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు చేయడు. ఎందుకంటే రాజ్కి గతం గుర్తొచ్చాక నాతో రాజు ఏం చేస్తాడు, ఏం చేయలేడు కదా. నేనంటే కూడా రాజ్కి గతంలోనే ఇష్టం లేదు, ఇంకప్పుడు వర్తమానంలో ఎందుకు ఇష్టపడతాడు? ఇంకందుకే రాజుకి దూరంగా వెళ్ళిపోదామనుకున్నాను. ఇన్ని రోజులు ట్రై చేశాను, ఏదో ఒక రోజు ఫలితం దక్కకపోతుందా అనుకున్నాను, ఏ రోజు కూడా ఫలితం దక్కలేదు. ఇంక అలాంటి తప్పుడు ఇంకెందుకు నేను ఎదురు చూడడం అని చెప్పి ఇంకా యామిని కాస్త వాళ్ళకి చెప్పి లోపల గదిలోకి వెళ్ళిపోతుంది. నువ్వు ఎలాంటి అఘాయిత్యం చేసుకోవద్దమ్మా అనగానే లేదు డాడీ, నేను మీకోసం మమ్మీ కోసం బ్రతుకుతాను, మీరు ఏం చెప్పినా చేయడానికి సిద్ధమే అని చెప్పి యామిని కాస్త తన తండ్రికి వైదేహికి చెప్తుంది. ఇటు బాలు రాకతో కావ్య జీవితంలోని సంతోషం ఉంటుంది, అటు యామినిలో కూడా మార్పు వస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.